Telugu serial actor Pavithra Jayaram ఆదివారం మహబూబ్ నగర్ జిల్లాలో రోడ్డు ప్రమాదంలో మరణించిన ఘటన తెలుగు చిత్రసీమ రంగంలో విషాదాన్ని నింపింది. కర్ణాటకలోని తన సొంతూరు నుంచి హైదరాబాద్కు తిరిగొస్తుండగా ఈ ప్రమాదం జరిగింది. మహబూబ్ నగర్ జిల్లా సేరుపల్లి వద్ద నేషనల్ హైవేపై వీరి కారు అదుపు తప్పి డివైడర్ను ఢీకొని రోడ్డుకు అవతల వైపున హైదరాబాద్ నుంచి వనపర్తి వస్తున్న ఆర్టీసీ బస్సును ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో pavithrajayaram అక్కడికక్కడే చనిపోయారు. ఇదే కారులో ఉన్న pavithrajayaram బంధువుల అపేక్ష, తోటి నటుడు చంద్రకాంత్ తో పాటు డ్రైవర్ కు గాయాలయ్యాయి. తన లైఫ్ లో పదహారేళ్లకే పెళ్లి చేసుకున్న pavithrajayaram కొంతకాలానికే భర్తతో విడిపోయారు. హౌస్ కీపింగ్ స్థాయి నుంచి స్టార్ సీరియల్ యాక్ట్రెస్ స్థాయికి ఎదిగారు. సీరియళ్లలో పాజిటివ్ ఫేస్ తో నెగిటివ్ రోల్స్ లో మెప్పించిన pavithrajayaram రియల్ లైఫ్ లో ఎన్నో కష్టాలను అనుభవించారు. ఈ నేపథ్యంలో pavithrajayaram కు సంబంధించిన ఎన్నో ఆసక్తికర విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. pavithrajayaram కర్ణాటకలోని మాండ్యా తాలూకా హనపెరెలో పుట్టారు. తండ్రి పేరు జయరాం. వీరిది దిగువ మధ్యతరగతి కుటుంబం. మాండ్యాలో టెన్త్ వరకు చదువుకున్నారు. మంచి మార్కులతో టెన్త్ పాస్ అయ్యారు. ఉన్నత చదువులు చదవాలని pavithrajayaram ఆశించారు. అయితే ప్లస్ వన్ చదువుతున్న టైంలోనే pavithrajayaram సమీప బంధువైన వ్యక్తితో కుటుంబ సభ్యులు పెళ్లి చేశారు. పెద్దలు ఒత్తిడితో ఈ పెళ్లి జరిగింది. అప్పటికే pavithrajayaram వయసు పదహారేళ్లు మాత్రమే. వీరికి ఒక బాబు, ఒక పాప పుట్టారు. అయితే భర్తకున్న అలవాట్లతో పాటు మరికొన్ని కారణాలతో భర్త నుంచి విడిపోయారు. ఆ సమయంలో పిల్లలను తల్లిదండ్రులను తీసుకుని బెంగళూరు వచ్చారు. అప్పటికే కుటుంబ ఆర్థిక పరిస్థితులు దిగజారాయి. pavithrajayaram తన సంపాదనతోనే తల్లిదండ్రులను, ఇద్దరు పిల్లలను పోషించాల్సిన బాధ్యత మోయాల్సి వచ్చింది. అయితే టెన్త్ మాత్రమే చదవడంతో పెద్ద ఉద్యోగాలకు అవకాశం లేదు. దీంతో చిన్న చిన్న ఉద్యోగాలు చేయాల్సి వచ్చింది. కొన్ని రోజుల పాటు హౌస్ కీపింగ్ పనులు చేయగా సేల్స్ గర్ల్ గా కూడా కొన్నాళ్లు చేశారు. అయితే తాను టెన్త్ తోనే చదువు ఆపేసినా బుక్స్ కు సంబంధించిన నాలెడ్జ్ ఎక్కువగా ఉండేది. దీంతో తెలిసిన వారి ద్వారా ఓ నర్సింగ్ కాలేజీలో లైబ్రేరియన్ గా చేశారు. ఆ టైంలోనే pavithrajayaram మరో పరిస్థితిని ఎదుర్కొన్నారు. ఒంటరి మహిళ కావడం, భర్తతో విడిపోవడంతో పలు రకాల ఇబ్బందికర పరిస్థితులను పరోక్షంగా ఎదుర్కోవాల్సి వచ్చింది. ఆమె ఎదురుగా ఎవరూ కామెంట్స్ చేయకున్నా ఆమె లేనప్పుడు రకరకాల కామెంట్స్ చేసేవారు. దీంతో ఆ ఉద్యోగం కూడా చేసే పరిస్థితి లేకుండా పోయింది. ఆ టైంలోని వీరందరికీ సమాధానం చెప్పాలంటే తాను ఎలాగైనా బాగా డబ్బు సంపాదించాలని, మంచి పేరు తెచ్చుకోవాలనే పట్టుదల వచ్చింది. ఆ టైంలోని అప్పటికే తన కొలీగ్స్ ద్వారా కన్నడ ప్రభ పత్రిక రిపోర్టర్తో పరిచయం ఏర్పడింది. ఉద్యోగంలో తనకు ఎదురైన పరిస్థితులను అతనికి చెప్పి ఎలాగైనా సరే తనకు మంచి ఉద్యోగం ఇప్పించాలని అడిగారు. దీంతో సదరు రిపోర్టర్ తనకు పరిచయం ఉన్న డాక్యుమెంటరీ ఫిల్మ్ డైరెక్టర్ సిరిగంధం శ్రీనివాసరావుతో మాట్లాడి పవిత్ర జయరాంని రెఫర్ చేశారు. ఆయన తీస్తున్న డాక్యుమెంటరీలకు అసిస్టెంట్ డైరెక్టర్ గా ఆమెను చేర్చుకున్నారు. అయితే ఆయన ఇచ్చే జీతం సరిపోయేది కాదు. దీంతో ఖాళీ టైంలో సినిమా షూటింగ్లకు ప్రయత్నించేవారు. అయినా ఛాన్స్ దొరకలేదు. అలా అయితే కుదరదు అనుకుని తాను కూడా డైరెక్షన్ పై దృష్టి పెట్టారు. శ్రీనివాస్ గారి పర్యవేక్షణలోనే కర్ణాటక టూరిజం డిపార్ట్మెంట్ కి, కర్ణాటక ప్రభుత్వానికి పలు డాక్యుమెంటరీలకు డైరెక్షన్ చేశారు. అక్కడ కొంతమంది నటులు పరిచయం అయ్యారు. వారి ద్వారా కొన్ని సీరియల్స్ లో సీరియల్ ఆర్టిస్ట్ గా చేసే ఛాన్స్ వచ్చింది. కొన్నిసార్లు డబ్బు ఇచ్చేవారు కాదు, భోజనం మాత్రం ఏర్పాటు చేసేవారు. అయినా సరే తనకు భోజనం ఖర్చులు మిగులుతాయి కదా అనుకుని నటించేవారు. అలా పలు సీరియళ్లలో అనామక పాత్రలో నటించాక కన్నడలో జోకాలి సీరియల్లో హీరో చెల్లెల పాత్ర వచ్చింది. తొలినాళ్లలో సరిగ్గా నటించలేకపోయారు. దీంతో డైరెక్టర్ విపరీతంగా తిట్టేవారు. అయినా సరే పట్టుదలతో రోజు అద్దం ముందు ప్రాక్టీస్ చేసుకునేవారు. ఇంట్లో పిల్లలు తల్లిదండ్రులు నిద్రపోయాక తనకు తానుగా గంటల కొద్దీ రిహార్సల్స్ చేసుకునేవారు. ఇక తన మొదటి సీరియల్ తోనే మంచి గుర్తింపు తెచ్చుకున్నారు pavithrajayaram. ఆ సీరియల్ తర్వాత కన్నడలో రోబో ఫ్యామిలీ, జోకాలి, రాధారమన్ ఇలా దాదాపు పదహారు సీరియల్లో చేశారు. ఇక తెలుగులో pavithrajayaram తొలి సీరియల్ నిన్నే పెళ్లాడతా. ఆ సీరియల్లో నెగిటివ్ పాత్రలో నటించి మంచి పేరు తెచ్చుకున్నారు. ఇక త్రినయని సీరియల్లో తిలోత్తమ పాత్ర ద్వారా మరింత గుర్తింపు తెచ్చుకున్నారు. నెగిటివ్ షేడ్స్ పాత్రలో నటించి మెప్పించడం ఒక ఎత్తు అయితే తన కాస్ట్యూమ్స్, డ్రెస్సింగ్ సెన్స్ ద్వారా సెన్సేషన్ గా నిలిచారు pavithrajayaram. అలా ఒకవైపు కన్నడ, మరోవైపు తెలుగు సీరియల్స్ లో నటించారు. ఒక్కో రోజు రెండు మూడు సీరియల్స్ తో బిజీగా ఉండేవారు. ఒకవైపు సీరియల్స్ చేస్తూనే బుజ్జిబాబు కన్నడ సినిమాలో నటించారు. ఆ తర్వాత పలు ఆఫర్లు వచ్చినా డేట్స్ కుదరక నటించలేదు. ఇక pavithrajayaram కుటుంబ విషయానికి వస్తే pavithrajayaram కుమారుడు ప్రస్తుతం ఉద్యోగం చేస్తుండగా కుమార్తె ప్రస్తుతం ఎంబీఏ చేస్తున్నారు. ఇక జయరాం గారి ప్రస్తుత వయసు నలభై రెండు సంవత్సరాలు. చిన్న వయసులోనే ఆమె మరణించడం అనేది ఆమె ఫ్యామిలీకి తీరని లోటని చెప్పాలి. ఆమె ప్రస్తుత భర్త ఓ యాక్టర్ అయిన చంద్రకాంత్ గారు ఎమోషనల్ పోస్ట్ చేశారు. వీరు పెళ్లి చేసుకున్నట్లుగా కూడా చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు. పెళ్లి విషయాన్ని పవిత్ర గారి ఒక కామెంట్ రూపంలో తెలియజేశారు. అయితే పవిత్ర గారితో ఉన్న ఒక ఫోటోని షేర్ చేసి, పాప నీతో దిగిన లాస్ట్ పిక్ రా, నువ్వు ఒంటరిగా వదిలేసి వెళ్ళావనే నిజాన్ని నేను ఇప్పటికీ జీర్ణించుకోలేకపోతున్నాను. ఒకసారి మామ అని పిలవే ప్లీజ్, నా పవి ఇక లేదు, ప్లీజ్ తిరిగి వచ్చే అంటూ ఎమోషనల్ పోస్ట్ చేశారు చంద్రకాంత్. ఆ పోస్ట్ చూసిన వారు స్టే స్ట్రాంగ్ చంద్రకాంత్ గారు అంటూ కామెంట్స్ పెడుతున్నారు. ఏది ఏమైనా తన నటనతో లక్షలాది మందికి దగ్గరైన pavithrajayaram pavithrajayaram గారి మరణం తీరని లోటని చెప్పవచ్చు. ఆమె పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఆమె నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.